మలయాళంలో విజయవంతమైన కామెడీ ఫ్యామిలీ డ్రామా 'సంతోషం' ఇప్పుడు తెలుగు ప్రేక్షకులకు ETV Win OTT ద్వారా అందుబాటులో ఉంది. రెండేళ్ల తర్వాత ఈ సినిమా తెలుగులో విడుదలైంది. మలయాళం ఫ్యామిలీ డ్రామా సంతోషం ఇప్పుడు తెలుగులో స్ట్రీమింగ్ అవుతోంది. ఐఎండీబీలో 6.7 రేటింగ్ సొంతం చేసుకున్న ఈ సినిమా రెండేళ్ల తర్వాత ఇప్పుడు తెలుగులోకి వచ్చింది. ఇప్పటికే మలయాళం వెర్షన్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో అందుబాటులో ఉంది. తాజాగా ETV Win OTT తెలుగులో స్ట్రీమింగ్ చేస్తోంది. మలయాళం ఫ్యామిలీ డ్రామా సంతోషం 2023లో రిలీజైంది. అప్పట్లో ఈ సినిమాకు పాజిటివ్ నుంచి మిక్స్డ్ రివ్యూలు వచ్చాయి. దీంతో ఈ మూవీని రెండేళ్లకు ఇప్పుడు తెలుగులో తీసుకొచ్చారు. మూవీ స్ట్రీమింగ్ విషయాన్ని ETV Win OTT గురువారం వెల్లడించింది. సంతోషం ఇప్పుడు తెలుగులో స్ట్రీమింగ్ అవుతోంది. ప్రేమ, కుటుంబ విలువలు, గుండెను హత్తుకునే క్షణాలతో కూడిన ఓ ఎమోషనల్ రైడ్ ఇది. కేవలం ETV Win ఓటీటీలో సంతోషం మూవీ చూడండి అనే క్యాప్షన్తో సినిమా స్ట్రీమింగ్ విషయానికి తెలిపింది. Malayalam movie సంతోషం ఫిబ్రవరి 24, 2023లో థియేటర్లలో రిలీజైంది. అజిత్ వి థామస్ డైరెక్ట్ చేశాడు. అను సితార, కళాభవన్ షాజాన్, మల్లికా సుకుమారన్ లాంటి వాళ్లు నటించారు. ఈ సినిమా ఆద్య, అక్షర అనే ఇద్దరు అక్కచెల్లెళ్ల చుట్టూ తిరుగుతుంది. ఇద్దరి మధ్య వయసు అంతరం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఆద్య పెళ్లి కుదరడంతో వాళ్ల మధ్య ఉన్న బంధం మారుతూ వస్తుంది. తర్వాత ఏం జరిగిందన్నదే ఈ సినిమా స్టోరీ. ఇద్దరు అక్కచెల్లెళ్ల మధ్య ఉన్న బంధం, కుటుంబ విలువల చుట్టూ తిరిగే ఈ సినిమా మలయాళం ప్రేక్షకులను ఆకట్టుకుంది. చాలా రోజుల కిందటే ప్రైమ్ వీడియోలో మలయాళం వెర్షన్ స్ట్రీమింగ్కు వచ్చింది. ఇక ఇప్పుడు ETV Win OTT తెలుగులోనూ తీసుకొచ్చింది. గురువారం నుంచే ఈ సినిమా స్ట్రీమింగ్ మొదలైంది. మరి తెలుగులో దీనికి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి. మొత్తంగా సంతోషం కుటుంబ ప్రేక్షకులకు నచ్చే సినిమా. తెలుగు ప్రేక్షకులు కూడా ఈ సినిమాను ఆదరిస్తారని ఆశిద్దాం.